హలో గాయ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, సో నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదా, కవితకు రాజీనామా చేసేసింది. ముందు కేసీఆర్ గారు సస్పెండ్ చేశారు, కవితక్క రాజీనామా చేసింది, మళ్ళీ ఆస్తి కొట్లాటలు ఏవేవో ఏవేవో జరిగినాయి, అన్నీ విన్నారు కదా. సో దీనిపైన మన రేవంత్ అన్న స్పందించారనమాట. ఆయన ఏం మాట్లాడినారో అది మాట్లాడుకుందాం మనం ఈ వీడియోలో. ఫస్ట్ నాకు ఒకటి అర్థం కాదు, ప్రతిసారి రేవంత్ అన్నకి కేసీఆర్ గారు అంటే ఎంత ప్రాణమో అనిపిస్తుంది. నాకు తెలిసి ఆయన పడుకునేటప్పుడు కూడా కేసీఆర్ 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 అనుకుంటా పండుకుంటారేమో కదా. ఎందుకంటే పొద్దు నుంచి రాత్రి దాకా కేసీఆర్ టాపిక్ తప్ప ఇంకేం ఉండదు ఆయనకి. మన తెలంగాణలో ఏవి డెవలప్ అవుతున్నాయి, ఏం పథకాలు ఉన్నాయి, ఇంకేం చేయాలా, తెలంగాణ యువత ఏం చేస్తే బాగుపడతారు, ఇవన్నీ డిస్కషన్స్ కంటే కూడా ప్రతి ఒక్క స్పీచ్లో మన రేవంత్ అన్న మాట్లాడేది కేసీఆర్ గారి గురించి తప్పకుండా ఉంటుంది. నేను అనుకుంటూనే ఉన్నా, ఇంత పెద్ద పంచాయతీ నడుస్తుంది వీళ్ళ ఇంట్లో, ఇంకా రేవంత్ అన్న ఏం అనలేడేంది అని అనుకుంటున్నానో లేదో నిన్న మాట్లాడేసిండు అనమాట. ఏమన్నాడంటే, 1,00,000 కోట్లు దోచుకున్నారు కదా వీళ్ళు, ఆ దోపిడీ సొమ్ము వల్లనే వీళ్ళకి కొట్లాటలు వచ్చినాయి, ఒకరి కళ్ళల్లో ఒకరు పొడుచుకుంటున్నారు ఇప్పుడు, అది ఇదని మాట్లాడుతున్నాడు. అండ్ 1,00,000 కోట్లు ఏంటంటే మొన్నదాకా అప్పులు అయినాయి కదా వాళ్ళకి, 10 ఇయర్స్ ప్రభుత్వంలో ఏమేమి అప్పు చేసిపోయినాడో అవన్నీ వీళ్ళు దోచుకున్నారు. సో ఆ దోపిడీ సొమ్ము వల్లనే వీళ్ళ మధ్యలో కొట్లాటలు వస్తున్నాయి అని ఇంత బహిరంగంగా ఇంత కరెక్ట్గా చెప్తున్నప్పుడు కేసీఆర్ గారు రెస్పాండ్ కావాలే కదా. ఇగో పాలిటిక్స్ అంటేనే రూలింగ్ పార్టీ వాళ్ళు ఒక మాట అంటారు, అపోజిషన్ పార్టీ వాళ్ళు దాన్ని కౌంటర్ అటాక్ ఇస్తూ వాళ్ళు మాట్లాడాలి. ఈయన సైలెంట్గా ఉంటే ఎట్లబ్బా? నేను మళ్ళీ ఇట్లా అంటున్నాను, నేను బీఆర్ఎస్ పార్టీకి అగేన్స్ట్ అనుకోకండి, I'm huge fan of KCR గారు. అట్లా అని నేను బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా సపోర్ట్ చేస్తాను కూడా అనుకోవద్దు. Because ఎందుకంటే ప్రతి పార్టీలో ఫ్లాస్ ఉంటాయి అబ్బా, మనలో ఫ్లాస్ ఉండవా? మనం ఎప్పుడు కరెక్ట్గా ఉంటామా? ఒకసారి ఒక్కోసారి పాజిటివ్ చేస్తాం, ఒకసారి నెగిటివ్ చేస్తాము. మనిషి అంటేనే అంత తప్పులు చేస్తారు, ఒప్పులు చేస్తారు. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్తో కంపేర్ చేస్తే నాకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గవర్నమెంటే నాకు మంచిగా అనిపించింది. అండ్ మనకు తెలంగాణ తీసుకోవడానికి మెయిన్ కీ రోల్ కేసీఆర్ గారిది ఉంది కాబట్టి ఆయన అంటే నాకు చాలా అభిమానం. ఆయన మీద నెగిటివ్ ఇంప్రెషన్ నాకు ఎప్పటికీ రాదు. ఇదేంటంటే నా పర్సనల్ ఒపీనియన్. ఇప్పుడు మన ఇంట్లోనే ఇప్పుడు మన అక్క చెల్లెనో మన తమ్ముడు ఎవరైనా తప్పు చేస్తే మనోలే కదా అని తప్పు చేసిరని దండించకుండా ఊకుంటామా? వాళ్ళని ఒక మాట అనకుండా ఊకుంటామా చెప్పండి? ఇది కూడా అంతే. మళ్ళీ మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ ఏమైంది ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నారా అంటారు. అంత లేదు, నేను కాంగ్రెస్ వాళ్ళు మంచి చేస్తేనే వాళ్ళకి సపోర్ట్ చేస్తా, లేదంటే I'm always a BRS supporter. So matter ఏంటంటే ఇంత లొల్లి జరుగుతుంది, రేవంత్ అన్న కూడా ఏదేదో అంటున్నప్పుడు కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేసి ఒక ప్రెస్ మీట్ పెడితే బాగుంటుండే కదా. నిన్న ఆల్రెడీ కవిత గారు 2 టైమ్స్ ప్రెస్ మీట్ పెట్టి తన ఒపీనియన్ ఏందో చెప్పుకున్నారు. అండ్ ఇండైరెక్ట్గా కేటీఆర్ గారిని కూడా అన్నారు, ఒక చెల్లెలాగా కాకపోయినా ఒక ఎమ్మెల్సీ మహిళగానైనా మీరు నేను ఇంత బాధపడుతుంటే ఏమైంది అని అడగాలి కదా, మీకు ఆ కనీస బాధ్యత లేదా అని అన్నప్పుడైనా కేటీఆర్ గారు రెస్పాండ్ అవ్వాలి కదా. మీరు ఒక మంచి పొలిటికల్ పార్టీ మీది అండ్ మీకు మంచి పేరుంది, అలాంటప్పుడు ఆ పేరు ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నారు ఈ కుటుంబ కలహాల వల్ల అని అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నాకు సో మెనీ డిఎమ్స్ ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీలోనే వీళ్ళు చక్కగా చూసుకుంటలేరు, వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ని ఏం చూసుకుంటారు అనుకుంటున్నావు అక్క, నువ్వు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడతావు కదా అని అన్నారు. కరెక్టే, అనేటోళ్ళు వంద మాటలు అంటారు. మరి మీరు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మీరు ఎందుకు కవితక్కని తీసేయాల్సి వచ్చిందో, ఇది కుటుంబ కలహాల వల్ల జరిగింది కాదు అని మీరు కూడా ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే బాగుంటుండే. ఇప్పుడు హరీష్ రావు గారి పైన అన్ని ఆరోపణలు ఉన్నాయి, అయినా కూడా నోరు తెరిచి ఇవన్నీ నిజం కాదు అని చెప్పుంటే ప్రజలకు అంత కరెక్ట్గా ఉంటుండే కదా, ట్రాన్స్పరెంట్ ఉంటుండే కదా. ఇప్పుడు పొలిటికల్ పార్టీలో ఉన్నారంటేనే అంత ఎవరైనా ఒక మాట అంటే మనం దులిపేసుకొని సైలెంట్గా ఉండొద్దు, ఎందుకంటే మౌనం అర్ధాంగీకారం అంటారు. మీరు ఎందుకు సైలెంట్గా ఉండాలా? ఉండొద్దు కదా. ఇప్పుడు మన రేవంత్ అన్నని చూడండి, పొద్దు నుంచి రాత్రి దాకా ఒక్క స్పీచ్ కూడా కేసీఆర్ గారి పేరు తీయకుండా లేదు. ప్రతి ఒక్క స్పీచ్లో కేసీఆర్ గారు ఉంటారు, ఆయనకు అంత ఇష్టం కేసీఆర్ అంటే. సో యా, ఇంకా Revanth Reddy గారు ఇంకేమన్నారో మాట్లాడదాం. సో ఇట్లా లక్ష కోట్లు దోచుకొని వాళ్ళ కళ్ళల్లో వాళ్ళే పొడుచుకుంటున్నారు. ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని ఎలక్షన్స్ అప్పుడు బొందబెట్టినారు, ఇంకా మేము ఏం చేసేది లేదు, మీ పంచాయతీలకి మమ్మల్ని అయితే లాగకండి అని అంటున్నారు. ఎందుకంటే కవిత ఒక్కొక్క మాట అనింది కదా, లైక్ Revanth Reddy అండ్ హరీష్ రావు వీళ్ళిద్దరూ ఫ్లైట్లో ట్రావెల్ చేసినప్పటి నుంచే హరీష్ రావు గారు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు వాళ్ళ మాటలకి, వాళ్ళిద్దరికి మధ్యలో ఏదో మిక్స్ అండ్ మ్యాచ్ జరుగుతుంది, మ్యాచ్ ఫిక్సింగ్ అయింది వాళ్ళిద్దరికి అని ఒక మాట అన్నారు కదా. సో దానికి ఇండైరెక్ట్గా Revanth Reddy గారు ఇట్లా అన్నారనమాట, మీ పంచాయతీలలో మమ్మల్ని లాగకండి అని. ఇంకా ఏమన్నారంటే 2023 డిసెంబర్లోనే ఆ కాలనాగుని మీరు కట్టెతో కొట్టి చంపేసినారు అన్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీని మీరు బొంద పెట్టేసినారు, మీరు చంపేసినారు, ఇంకా మేము చేయడానికి ఏం లేదు, ఇంకా 10 ఏళ్ళ దాకా కూడా ఈయననే సీఎంగా ఉంటాడు అని చెప్పి కూడా ఆయన గట్టిగా చెప్తున్నాడు అనమాట. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏందో కమెంట్స్లో చెప్పండి. సో నేనైతే నాకేమనిపిస్తుంది అంటే చీఫ్ మినిస్టర్కి ఇవన్నీ అవసరం లేదబ్బా, ఆయన ఒక రెప్యూటెడ్ పొజిషన్, అది ఆయన గుర్తుపెట్టుకోవాలా. మీరు అట్లా ఉంటలేరు కాబట్టే చుట్టుపక్కల జనాలందరూ ప్రతిసారి చీఫ్ మినిస్టర్ అంటే ఎవరో పేర్లు చెప్పడం కానీ మర్చిపోతున్నారు. మీరు ఒక స్పీచ్ ఇస్తున్నారంటే అది వేరే వాళ్ళని టార్గెట్ చేయడం కంటే కూడా మీరు ప్రజలకు యూజ్ అయ్యేటివి అవి చెప్తే బాగుండు అని అనిపిస్తుంది. ఎఫెక్టివ్గా ఉండవు స్పీచెస్. Revanth Reddy గారు మాట్లాడుతున్నారు, అబ్బా వినాలి వినాలి, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అంత ఉండవు కదా స్పీచెస్. సో అదొకటి అనిపించింది. అఫ్ కోర్స్ ఓకే, కవితక్క Revanth Reddy గారి పేరు తీసింది కాబట్టి ఇక ఈయన మమ్మల్ని అయితే ఇన్వాల్వ్ చేయకండి అని అన్నాడంటే ఓకే, కానీ ఎన్ని మాటలు అన్నారు, చంపేసినారు, బొంద పెట్టినారు, కట్టెతో కొట్టినారు, ఇవన్నీ అవసరం లేనివి ఎందుకు అనిపించింది నాకైతే. సో Revanth Reddy గారు అన్న మాటలు మీకేమనిపించింది? కరెక్ట్గానే అన్నారు అనిపించిందా? అవును, ఇంకొక మ్యాటర్ నాకు అర్థం కాదు. ఇప్పుడు మొన్న ట్యాంక్ బండ్ దగ్గర పోయినా మేము, నిమజ్జనం అవుతుంటే అన్ని కేసీఆర్ పాటలే తెలుసా, గులాబీల జెండాలక అనుకుంటే అదొకటి, ఇంకోటి సారే రావాలంటున్నారే అని, అన్ని కేసీఆర్ పాటలే. ఈ ఫ్యాన్స్ అందరూ ఓట్లు వేసేటప్పుడు ఏమైనారు అన్నట్టు ఇప్పుడేమో మాకు కేసీఆరే కావాలి అని మాట్లాడుతున్నారు. మరి ఓట్లు వేసేటప్పుడు ఎందుకు అసలు భారీ మెజారిటీతో గెలిచింది అసలు నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడేమో ఏదేదో మాట్లాడుతున్నారు. నిజంగా అప్పుడు ఓట్లప్పుడు కూడా స్కామ్ అయి ఉంటుంది అంటారా?
ఏమో ఏదో ఇప్పుడు ఉన్న జనాల పిచ్చి చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఎంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. లేకపోతే మన కాంగ్రెస్ని ప్రేజ్ చేసే దానికంటే కూడా కేసీఆర్ గారి గురించి ఎక్కువ ఉన్నాయి సోషల్ మీడియాలో రీల్స్. అండ్ మీరు అనుకుంటుండొచ్చు పెయిడ్ పార్టీస్ ఏమో అవి ఇవి అని చెప్పి. నేనైతే చెప్తున్నా, నేనైతే ట్రూగా కేసీఆర్ గారి ఫ్యానే. నేను ఏం పెయిడ్ కాదు, తొక్క కాదు, ఏం కాదు. ఎప్పుడైనా కాంగ్రెస్ని పొగిడితే ఆ కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇచ్చినారు కాబట్టి కాంగ్రెస్ని పొగుడుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చినారు కాబట్టి బీఆర్ఎస్ని పొగుడుతుంది. సో అది మాటలు మాట్లాడారంటే ఎందుకు ఇస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం పని లేదా? కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి చేస్తే నేను కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి చెప్తా, బీఆర్ఎస్ గవర్నమెంట్ మంచి చేస్తే వీళ్ళు బాగా చేస్తున్నారని చెప్తా. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే 10 ఇయర్స్ బ్యాక్ బీఆర్ఎస్ వాళ్ళు ఇవన్నీ చేసినారు, అవన్నీ మీరు ఎందుకు చెప్పాలంటే అప్పటికి I'm not an influencer, అప్పటికి నేను ఇంక ఇదంతా ఏం స్టార్ట్ చేయలేదు అప్పుడు చెప్పడానికి. ఇన్ కేస్ అప్పుడు కూడా నేను ఇట్లా మాట్లాడుతూ ఉంటే అప్పుడు కూడా నేను చెప్పేదాన్ని వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అది ఇది. ఇన్ కేస్ ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ కేసీఆర్ వాళ్ళది వచ్చింది అనుకోండి, నోరు మూసుకొని కూర్చుంటా అనుకుంటున్నారా? నేను తప్పు చేస్తే తప్పు చేసినారని చెప్తా. ఎందుకంటే ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో అని. మనం ఓట్లు వేస్తున్నాం, మనం ఓట్లు వేస్తేనే వాళ్ళు ఆ ప్లేస్లో కూర్చున్నారు. సో మనదే మేజర్ కీ రోల్ ఇక్కడ. మనం మాట్లాడితేనే వాళ్ళు అన్ని పనులు చేస్తారు అక్కడ, వాళ్ళు చక్కగా ఉంటారు. అర్థమవుతుందా? మీరందరూ కూడా మాట్లాడాలి. మీకు ఏదైనా కావాలంటే మాకు ఈ పని కావాలని చెప్పి గొడవ చేయండి. ఇప్పుడు సోషల్ మీడియా అనేది the biggest platform. ఇప్పుడు డైరెక్ట్గా మీరు సీఎంతో మాట్లాడాలి అనుకుంటే మీరు పోయి సచివాలయం దగ్గర లైన్ కడితే రండి రండి అని లోపల పంపిస్తారు అనుకుంటున్నారా? కాదు. కానీ social media has that power. మీకున్న ప్రాబ్లమ్ని మీరు హైలైట్ చేసి దాన్ని వైరల్ చేయగలిగితే, కరెక్ట్ వాళ్ళతో మాట్లాడించగలిగితే అది సీఎం దాకా రీచ్ అవుతుంది, మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. అవునా కాదా? సో యా, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాట్లాడండి. అండ్ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకేమనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి, డిస్కస్ చేసుకుందాం కొట్లాడకుండా. ఓకే, మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.